హాయ్ అండి, ఈరోజు డేగ అనే సస్పెన్స్ స్టోరీ వినిపించబోతున్నాను. ఈ స్టోరీ రచయిత సత్య ఎం. ఇక స్టోరీలోకి వెళ్తే, అది ఒక పురాతనమైన భవనం. దానికి హంగులు ఆర్భాటాలతో కొత్త భవనం అనిపించేలా చేశారు. ఆ భవనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఒక పెద్ద హాలు. అక్కడ విజిటర్స్ కూర్చోవటానికి వీలుగా చైర్స్ వేసి ఉన్నాయి. అక్కడికి ఓ పెద్ద ఆయన వచ్చాడు. బాబు, కమిషనర్ గారు రావటానికి ఇంకా ఎంత టైం పడుతుంది అన్నాడు. చలపతి గారు, మీరు రోజూ వస్తున్నారు, మేము రోజూ చెప్తున్నాం. ఈయన కమిషనర్ గారు కాదండి, అసిస్టెంట్ కమిషనర్. ఆయన పేరు కార్తీక్. నిన్న జస్వంత్ ఆడిటోరియంలో జరిగిన బాంబు పేలుళ్ళు గురించి మీకు తెలుసుగా. సారు అక్కడే ఉన్నారు, ఇక్కడికి వస్తారో రారో తెలీదు అన్నాడు కానిస్టేబుల్ రమణ. వెళ్ళి చూశాను. ఎక్కడ చూసినా తెగిపడి ఉన్న అవయవాలు, కూలిపోయిన గోడలు, రక్తంతో కళ్ళాపి చల్లినట్టు అవయవాలు ముక్కలు ముగ్గులుగా కనిపిస్తున్నాయి. నా కొడుకు అభయ్ కనిపించకుండా పోయి ఈ రోజుకి పది రోజులు అవుతోంది. వాడు అక్కడ లేడు కదా అనే ఆలోచన వస్తే చాలు కాలు నిలవడం లేదు. ఏదో కంగారు అన్నాడు చలపతి. భయం కాకపోతే మీ వాడు అక్కడికి ఎందుకుంటాడు అన్నాడు రమణ నవ్వుతూ. వాడు ఏం పని చేస్తున్నాడో కూడా తెలీదు. తెలుసుకోవాలని ప్రయత్నించి విఫలమయ్యాను. అందుకే ఎక్కడ ఏం జరిగినా వాడిని తలుచుకుంటే వెన్ను జలదరిస్తోంది అన్నాడు నిట్టూరుస్తూ. వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడింది ఒక అమ్మాయి. ఇద్దరూ తననే చూస్తున్నారు. చిరునవ్వుతో వీళ్ళని చూస్తోంది. పసిమి ఛాయ ఎవరినైనా తన చూపులతో కట్టి పడేయగలదు. అలా ఉన్నాయి ఆ కళ్ళు. రెప్పవాల్చకుండా చూస్తూ కళ్ళ దగ్గర ఆగిపోయాయి రమణ కళ్ళు. హలో, ఇక్కడ రమణ నువ్వేనా? ఆమె పెదవులు ఆ మాట పలుకుతున్నాయి. చూపులు తీక్షణంగా మారాయి. ఆ చూపులకు తట్టుకోలేని అతని కళ్ళు బెదురుగా పక్కకు చూశాయి. అది గమనించి, రమణ అంటే నువ్వేనా అని అడుగుతున్నారు మేడం అన్నాడు చలపతి. ఆ మాటతో పరిశీలనగా చూశాడు. పోలీస్ యూనిఫామ్లో నిలబడి ఉంది. స్పెషల్ ఆఫీసర్ వస్తారు, రిసీవ్ చేసుకుని కూర్చోమను, నేను వస్తున్నాను. సార్ చెప్పిన మాటలు గుర్తొచ్చి, సారీ మేడం, సారు వస్తున్నారు, మీరు లోపలికొచ్చి కూర్చోండి అన్నాడు తడబడుతూ. అక్కడే కూర్చుని ఉన్న చలపతి పక్కన కూర్చుంటూ, ఏంటి పెద్దాయనా ఇక్కడ కూర్చున్నారు, ఎవరినైనా కలవాలా అంది చనువుగా.
నా కొడుకు కనిపించట్లేదమ్మా, ఒక వారం అయింది కంప్లైంట్ ఇచ్చి, ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. అడుగుతుంటే చూస్తున్నాం, అదే చేస్తున్నాం అంటున్నారు. ఈ అసిస్టెంట్ కమిషనర్ గారిని కలిస్తే పని అవుతుంది అన్నారని రెండు రోజులుగా ఇతని చుట్టూ తిరుగుతున్నాను. ఇదిగో వీడే మావాడు అంటూ ఫోన్లో కొడుకు ఫోటో చూపించాడు. అవునా, ఇతను మీ అబ్బాయా? నువ్వేం దిగులు పడకలే పెద్దాయనా, ఈ పాటికి ఇంటికి వచ్చేసుంటాడు అంది. నీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యంగా. ఏమో, నాకు అలా అనిపించింది, అందుకే అలా అన్నాను అంది తేలిగ్గా. నీ నోటి చలవ నిజంగా ఇంటికి రావాలి, కానీ నీకు చేతులెత్తి దండం పెడతాను అని ఇంటికి ఫోన్ చేశాడు. ఏమండి, నేను ఇప్పుడే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను, వాడు వచ్చేశాడు అని చెప్పింది అట్నుంచి భార్య. అవునా, సరే నేను బయలుదేరి వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి, నీ నోటి చలవ తల్లి, నువ్వెలా అన్నావో అలానే వచ్చేశాడట, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చేతులు జోడించాడు. మీలాంటి వారు దండం పెట్టకూడదు, ఆశీర్వదించాలి అంది ఆ చేతులు పట్టుకుంటూ. నీకు ఆ దేవుడు దీర్ఘాయుషునివ్వాలి అని వెళ్తూ అసిస్టెంట్ కమిషనర్ కార్తీక్ ఎదురొస్తుంటే దండం పెట్టి వెళ్తున్నాడు. ఏంటి చలపతి గారు, మీ అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదా అన్నాడు చలపతిని చూస్తూ కార్తీక్. రాలేదనే వచ్చాను ఇక్కడికి, వచ్చాక తెలిసింది వాడు వచ్చేసాడట బాబు, నేను వెళ్ళి వస్తాను అన్నాడు వెళ్తూ. వస్తాను అనకూడదులేండి, వెళ్ళండి అన్నాడు కార్తీక్. కార్తీక్ని చూసి సెల్యూట్ చేసింది గాయత్రి. మీరే నా స్పెషల్ ఆఫీసర్ గాయత్రి? ఆ గొంతులో ఆశ్చర్యం. గాయత్రికి ఇలాంటివి అలవాటే. చూసిన వెంటనే ఎవరైనా ఇంత సుకుమారంగా ఉన్న అమ్మాయి స్పెషల్ ఆఫీసరా అనుకోకుండా ఉండలేరు. తన రూమ్లోకి వచ్చి చైర్లో కూర్చుంటూ ఎదురుగా ఉన్న చైర్ చూపించాడు. వీళ్లతో పాటు ఇద్దరు వ్యక్తులు లోపలికొచ్చి నిలబడ్డారు. వారు విక్రమ్, సందీప్. సార్, ఒకసారి నాకు ఆ ఫైల్ ఇస్తే అంది గాయత్రి. మనం నిన్నటి నుండి తలబద్దలు కొట్టుకున్నా చేయలేంది ఈ కొత్త ఆఫీసర్ చేసేస్తుందా అన్నాడు సందీప్ చిన్నగా పక్కన ఉన్న విక్రమ్తో. మూర్తిగారిని ఈ అమ్మాయికి ఆ ఫైల్ ఇమ్మనండి, అలాగే తన రూమ్ కూడా చూపించండి అన్నాడు కార్తీక్. సార్ మీకు ఫోను అంటూ తీసుకొచ్చాడు మూర్తి. ఎవరు అన్నాడు. మీ నాన్నమ్మగారు సార్ అన్నాడు మూర్తి. నువ్వు ఈ అమ్మాయికి ఫైల్ ఇవ్వు అన్నాడు. మూర్తితో పాటు బయటికి నడిచింది గాయత్రి. నానమ్మ, ఇలా ఆఫీస్కి చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు కోపంగా. కాదురా, సాయంకాలం పూజ టైంకి వచ్చేస్తావుగా అంది.
వస్తాను. వస్తావా వస్తావా అంటూ ప్రొద్దుటి నుండి సాయంకాలం వరకు చేస్తూనే ఉంటావా అంటూ కాల్ కట్ చేసి, ఈసారి ఇంటి దగ్గర నుండి ఫోన్ వచ్చినప్పుడు నాకు ఇక్కడ లేను అని చెప్పేయండి, నాకు ఇవ్వద్దు, విషయం ఏంటో తెలుసుకుని నాకు చెప్తే చాలు, ఫోను ఇవ్వక్కర్లేదు, అవసరమైతే నా మొబైల్ నుండి చేస్తాను అన్నాడు కార్తీక్. అలాగే సార్ అన్నాడు విక్రమ్. సందీప్, విక్రమ్ ఇద్దరూ ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉన్న టైంలో దుబాయ్లో ఉన్న డేగా దగ్గర ఏం జరుగుతుందో చూద్దామా? ఈ టైంలో ఇండియా వెళ్ళటానికి అస్సలు అంగీకరించడు అన్నాడు పార్థు. ఎంతటి క్రూరుడికైనా కన్న ప్రేమ ఉంటుంది కదా, కొడుకు కోసం ఎలాంటి డీల్నైనా వదులుకుంటాడు అన్నాడు మహమ్మద్. అతని పేరు డేనియల్. అయినా ఇండియాలో డేగా అని ఎందుకు పిలుస్తారో తెలుసా? దానిలాగే మన బాస్ కూడా వేటాడాలి అనుకుంటే చాలు, తనకంటే బరువైనదైనా మోసుకొచ్చేస్తుంది డేగ. అలాగే మన బాస్ కూడా ఏదైనా అనుకోవాలి, కానీ అది ఎంతటి క్లిష్టమైనదైనా సరే సాధించి తీరతాడు. అందుకే అందరూ ముద్దుగా డేగా అని పిలిచేది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా డోర్ తెరుచుకుని బయటికి వస్తున్నాడు డేనియల్. ఆరడుగుల ఆజానబాహు రూపం, ఆ ఎత్తుకు తగ్గ వంటి తీరు, చూడడానికి యువకుడిలా కనిపిస్తున్నా తల నెరిసి అతని వయసుని అంచనా వేయడంలో తికమక పెడుతోంది. నడకలో చురుకు, చూపుల్లో తీక్ష్ణత. ఇతను ఒక యువకుడికి తండ్రి అంటే ఎవ్వరికీ నమ్మబుద్ధి కాదు. మన ఇండియా ప్రయాణం క్యాన్సిల్ చెయ్యి అన్నాడు పార్థుతో డేనియల్. నేను చెప్పానా అన్నట్టు చూశాడు పార్థు. ఏంటి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు, ఏదైనా పందెం కాసుకున్నారా అన్నాడు చురుగ్గా నడుస్తూ. అతన్ని అనుసరించడానికి చిన్న పరుగులాంటి నడకతో కూడా నడుస్తూ పార్థు ముందే చెప్పాడు మీరు ప్రయాణం క్యాన్సిల్ చేస్తారని అన్నాడు మహమ్మద్. మన ఈ వృత్తిలో కొడుకు భార్య అని చూసుకుంటే కుదరదు. ఇప్పుడు మనకి ఈ డీల్ చాలా అవసరం. అక్కడున్న మన గాబ్రియల్కి ఫోన్ చెయ్యి, వాడిని దగ్గరుండి చూసుకోమను అని చెప్పి కారుని సమీపిస్తుంటే పార్థు పరుగున వెళ్ళి డోర్ తీసి పట్టుకున్నాడు. లోపలికి ఎక్కాక డోరు వేశాడు. వెళ్ళిపోయింది కారు. నేను చెప్పానా, ఎప్పటి నుండి చూస్తున్నాను ఇతన్ని, ఇతనికి ప్రేమ దయా దాక్షిణ్యాలు ఏమీ ఉండవు. అతను అనుకున్న పని అంతే అన్నాడు పార్థు. బాస్ కూడా ఇండియా వెళ్దాము అనుకున్నాను అన్నాడు నిరాశగా మహమ్మద్. అక్కడికి వెళ్తే నిన్నేమన్నా పూలదండలతో ఆహ్వానించి సన్మానం చేస్తారు అనుకుంటున్నావా? మన కోసం పోలీసులు అక్కడ సిద్ధంగా ఉంటారు అన్నాడు.
అతనిని ఎవరు షూట్ చేశారో తెలిసిందా అన్నాడు. ఇంకెవరు, పోలీసు మామలే, తప్పించుకున్నాడు అన్నాడు నవ్వుతూ. డేగా గురించి తెలిసింది కదా, ఇప్పుడు మన హీరో హీరోయిన్ ఉన్న స్టేషన్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సార్ నాకు ఒక డౌట్ అంటూ ఫైల్ తీసుకుని కార్తీక్ దగ్గరికి వచ్చింది గాయత్రి. చెప్పండి అన్నట్టు చూశాడు. డేగా అనేది ఒక మనిషి కాదని ఒక సంస్థ అని మీరు ఎలా అనుకుంటున్నారు? అలా అనుకోవడానికి తగినన్ని ఆధారాలు ఇక్కడ మీరు చూపించలేదే అంది ఫైల్ చూపిస్తూ. మేడం, దానికి కార్తీక్ సార్ వరకు అవసరం లేదు, నేను చెప్తాను. ఈ డేగా అనేది ఒక మనిషి కాదు, ఒక సంస్థ. ఒక మనిషి అయి ఉంటే ముప్పై సంవత్సరాలుగా పోలీసులకు నిద్ర లేకుండా చేస్తున్న మనిషి ఈ పాటికి ముసలాడయ్యి ఉంటాడు కదా అన్నాడు అక్కడే ఉన్న విక్రమ్. అదే మేడం, మన విక్రమ్ చెప్పేది ఏంటంటే ముసలాడైతే ఇప్పుడు చేస్తున్నంత షార్ప్గా పనులు చేయలేడు కదా అని అన్నాడు సందీప్. నాకైతే ఒక సంస్థ అనిపించట్లేదు, ఒక మనిషి అనిపిస్తోంది అంది స్థిరంగా. అది కూడా చెప్పండి మేడం, మీరు మనిషి అని ఎలా అనుకుంటున్నారు అన్నాడు తర్కంగా సందీప్. ఒక సంస్థ అయ్యుంటే ఒకరి నిర్ణయంతో ముందుకు వెళ్ళదు. ముప్పై సంవత్సరాలుగా అప్పటి నుండి ఇప్పటి జస్వంత్ బాంబు బ్లాస్ట్ వరకు కేసులన్నీ స్టడీ చేస్తే ఒకే తీరుగా ఉన్నాయి, వేరువేరుగా లేవు అంది. కార్తీక్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ముందే చెప్పానా, ఈ అమ్మాయి అసలే కొత్త, పోస్టింగ్ తీసుకుని సంవత్సరమైంది. ఈ సంవత్సరానికి ఈ అమ్మాయి మీద పెద్ద నమ్మకం పెట్టుకుని స్పెషల్ ఆఫీసర్గా పంపించారు. నాకైతే ఈ అమ్మాయి పనికొస్తుంది అనిపించట్లేదు అన్నాడు చిన్నగా. తను చెప్పిన దాంట్లో కూడా నిజముంది కదా విక్రమ్ అన్నాడు కార్తీక్. ఊరుకోండి సార్, ఇలా అంటున్నానని కాదు కానీ మీరు కూడా అలా ఆలోచిస్తే ఎలా? ఏదైనా ప్రోడక్ట్ ఉందనుకోండి, అప్పటి నుండి ఇప్పటి వరకు అదే ప్రోడక్ట్ వస్తుంది కదా. అలాగే వాళ్లకు కొన్ని రూల్స్ ఉంటాయి. వాళ్ళలో ఎవరు బాసుగా ఉన్నా ఆ రూల్స్ ప్రకారమే పనులన్నీ జరుగుతాయి అన్నాడు సందీప్ తెలిసినట్టుగా. సార్ మీ పనేంటి ఇక్కడ అంది గాయత్రి సందీప్ని చూస్తూ. వచ్చిన కేసులన్నీ స్టడీ చేసి కార్తీక్ గారి వరకు తీసుకువెళ్ళడం అన్నాడు విక్రమ్. దానిని మీరు సరిగ్గా చెయ్యట్లేదు సార్. సరిగ్గా చేసినట్టయితే రెండు రోజులుగా తిరుగుతున్న చలపతి గారు మళ్ళీ ఈవేళ కూడా వచ్చారు. అంత చిన్న కేసును కూడా మీరు సాల్వ్ చేయలేదు, నాకు పేర్లు పెడుతున్నారా అంది చురుగ్గా చూస్తూ. మేడం, వాళ్ళ అబ్బాయి తప్పిపోవడానికి చిన్నపిల్లాడు కాదు, ఆయన మన సీక్రెట్ ఏజెంట్. ఒక పని మీద వెళ్ళాడు, అది బయట ఎవరికీ తెలియకూడదు. ఆ విషయం మరి ఆయనకి ఎలా చెప్తాం, అందుకే ఊరికే తప్పించుకున్నాం అంతే అన్నాడు తేలిగ్గా. అతను కూడా మనలాగే పోలీస్ అయినప్పుడు నిజం చెప్పకపోయినా ఆయనకి మనం ధైర్యం కూడా ఇవ్వలేమా అంది.
ధైర్యం ఇవ్వాలంటే ఆయన ఏ పని చేస్తున్నాడో చెప్పాలి కదా అన్నాడు వాదిస్తున్నట్టు. ఇంతలో దగ్గరలో బాంబులు పేలుతున్నట్టు శబ్దాలు వినిపిస్తున్నాయి. వెంటనే అలర్ట్ అయింది గాయత్రి. పిస్టల్ తీసుకుని బయటికి నడిచింది. తర్వాయి భాగం రేపు చెప్తాను. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాయి భాగంతో రేపు కలుస్తాను. బాయ్.